హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? వేసవి సెలవులు వచ్చాయి కదా, మరి ఏం చేస్తున్నారు? మంచి మంచి కథలు వినాలనుందా? సరే, మరి మనం ఇప్పుడు పంచతంత్ర కథల్లోంచి ఒక కథని తెలుసుకుందాం. సింహం తెలివి తక్కువ గాడిద కథ. ఒక అడవిలో ఒక సింహం జీవిస్తూ ఉండేది. అది వేటాడి తినగా మిగిలిన జంతువుని తింటూ దాని వెనుకే ఒక నక్క బ్రతుకుతూ ఉండేది. ఒకనాడు ఆ సింహం మదపుటేనుగుతో తలపడగా ఆ పోరులో ఆ సింహానికి బాగా గాయాలు తగిలి మూలుగుతూ వచ్చి నక్కని పిలిచి, ఇన్నాళ్ళు నా తిండి తిన్నావు కనుక నాకు ఆహారాన్ని సంపాదించి నీ మిత్రత్వాన్ని నిరూపించుకో అంది. ఇక తప్పదనుకున్న నక్క ఆహారం కోసం ఒక గ్రామంలోకి పోయింది. అక్కడ దానికి ఒక గాడిద కనిపించింది. దాన్ని సమీపించి, ఏంటి గాడిద బావా, ఇంత దిగులుగా నీరసంగా కనిపిస్తున్నావు అని అడిగింది. గాడిద అమాయకంగా, ఏం చెప్పను, నా గాడిద చాకిరి బాధని ఎంత సేవ చేసినా నా యజమానికి ఇంత గడ్డి పెట్టడానికి చేయి రావడం లేదు అంది బాధగా నిట్టూరుస్తూ. ఛీ, ఈ యజమానులంతా ఇంతే, అందుకే నీలాగే కష్టపడుతున్న గాడిదలు నా దగ్గరకు వచ్చి నన్ను శరణు వేడితే నా వద్దే ఉంచుకున్నాను. నాతో పాటు వస్తే వాటితో పాటు హాయిగా బ్రతికేయవచ్చు అంది నక్క ఆశ పెడుతూ. చాకిరీ చేయడం తప్పుతుంది కదా అని అంటూ ఆ గాడిద నక్క వెనుక బయలుదేరింది. ఆ గాడిదని నక్క సరాసరి సింహం వద్దకి తీసుకుపోయింది. గాడిద సింహాన్ని చూస్తూనే బెదిరిపోయింది. నీరసంతో నా శరీరము పట్టుతప్పసాగింది. దాంతో అది పంజా దెబ్బ నుండి తప్పించుకుంది. పోయి ఏదైనా తీసుకురా అంది సింహం ఆజ్ఞాపిస్తూ. మళ్ళీ బయటకు వచ్చిన నక్క గాడిద దగ్గరికి పోయి, ఏంటి గాడిద బావా, ఎందుకంత భయం? నేనున్నాను. మా రాజుగారు నీ సంగతంతా విని ఎంతో బాధపడి నిన్ను తీసుకురమ్మని నన్ను పంపారు అంది. నక్క మాటలు నిజమని నమ్మిన గాడిద రెండోసారి దాని వెంట వెళ్ళింది. ఈసారి సింహం ఆ గాడిద రాగానే దానిపై పంజాని విసిరింది. పంజా దెబ్బకి గాడిద ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఆ చచ్చిన గాడిద మాంసంతో ఆ రెండూ కలిసి విందు చేసుకున్నాయి.
సో ఈ స్టోరీ విన్నాం కదా, ఇప్పటికే మీకు మోరల్ అర్థమై ఉండాలి. మోరల్ ఏంటంటే ఎవరిని ఈజీగా నమ్మకూడదు. So please like, share, comment and subscribe to my channel Saanvi Lucky.